పప్పు తిన్నాం, పప్పులో జరి వచ్చిందని పక్కన పక్కన ఆయన కూర్చున్నాడు. ఆయన జరి వచ్చింది, జరి చూపెట్టిండు. ఆ జరితో అంటే అది కనుక్కుంటే ఏమని అది పాయిజన్స్ అని తెలిసింది. ఎందుకని మేము గాబరా పడి అందరినీ తినొద్దని అందరినీ కాషన్ చేసినాం. నేను ఒక డెబ్బై సంవత్సరాలు అరవై సంవత్సరాల నుంచి మనం వస్తున్నాం తాజ్మహల్, మంచిగా ఉంది, భోజనం బాగానే ఉంటుంది. ఇవాళ దొరికింది కానీ ఇప్పటిదాకా మాకేం కంప్లైంట్ రాలేదు, ఇప్పటిదాకా కంప్లైంట్ రాలేదు. ఇవాళ వచ్చింది, ఇవాళ వచ్చింది, దానికి మనం జాగ్రత్త పడుతున్నాం అంతే.
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నారు.
హాస్పిటల్కి కానీ ఇంకేమిటంటే ఇన్ని సంవత్సరాలు మేము చిన్న చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, తింటున్నాం, ఏం కాలేము, అందరూ బాగానే ఉన్నాం. ఇది మేము చెప్పదలుచుకున్నాం.
ఇంకా టోకన్లు ఇస్తున్నాడు ఆయన.
టోకన్ వేరే పప్పు తీసుకొస్తున్నాం, వేరే ప్లేన్ పప్పు చేపిస్తున్నాం.
సార్, ఇప్పుడు తిన్నవాళ్ళ సంగతి ఏంటి?
సింపుల్గా సింపుల్గా కాదు సార్, నేను కాదంటే మా షెఫ్ కూడా ఇక్కడనే ఉన్నాడు, మా షెఫ్ ఈడే ఉన్నాడు.
సార్ తిన్నోళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు? మా పరిస్థితి
తిన్నవాళ్ళు మాకు మేము కూర్చున్నాం.
తిన్నాం ఇప్పుడు.
మాట్లాడుతున్నాం,
ఏం
Nine two nine.
Photo తీసుకోండి.
పెద్ద హోటల్ అదే మీ పద్ధతి.
ఏం చూస్తున్నారు మరి?
చెప్పు, మేము రెండు వందలు పెట్టి మీ దగ్గరికి.
లేదు, కరెక్టే, కాదంటలేను సార్, మేము కాదంటలేము.
కాదంటే కదా పరిస్థితి ఏంది ఇప్పుడు?
పరిస్థితి ఏంటి ఇప్పుడు? ఇప్పుడు మా ఇప్పుడు తెలీదు.
మా
అన్నా, నువ్వు ఎట్లా చెప్తున్నావు అంటే పాలకూర కదా, పాలకూరలు వచ్చిందేమో అని అంటున్నావు. వచ్చిందేమో అని అంటే ఇంతమంది
వచ్చిందంటే వచ్చింది.
పప్పు తిన్నాం, పప్పులో జరి వచ్చిందని పక్కన పక్కన ఆయన కూర్చున్నాడు. ఆయన జరి వచ్చింది, జరి చూపెట్టిండు. ఆ జరితో అంటే అది కనుక్కుంటే ఏమని అది పాయిజన్స్ అని తెలిసింది. ఎందుకని మేము గాబరా పడి అందరినీ తినొద్దని అందరినీ కాషన్ చేసినాం. నేను ఒక డెబ్బై సంవత్సరాలు అరవై సంవత్సరాల నుంచి మనం వస్తున్నాం తాజ్మహల్, మంచిగా ఉంది, భోజనం బాగానే ఉంటుంది. ఇవాళ దొరికింది కానీ ఇప్పటిదాకా మాకేం కంప్లైంట్ రాలేదు, ఇప్పటిదాకా కంప్లైంట్ రాలేదు. ఇవాళ వచ్చింది, ఇవాళ వచ్చింది, దానికి మనం జాగ్రత్త పడుతున్నాం అంతే.
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నారు.
హాస్పిటల్కి కానీ ఇంకేమిటంటే ఇన్ని సంవత్సరాలు మేము చిన్న చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, తింటున్నాం, ఏం కాలేము, అందరూ బాగానే ఉన్నాం. ఇది మేము చెప్పదలుచుకున్నాం.
ఇంకా టోకన్లు ఇస్తున్నాడు ఆయన.
టోకన్ వేరే పప్పు తీసుకొస్తున్నాం, వేరే ప్లేన్ పప్పు చేపిస్తున్నాం.
సార్, ఇప్పుడు తిన్నవాళ్ళ సంగతి ఏంటి?
సింపుల్గా కాదు సార్, నేను కాదంటే మా షెఫ్ కూడా ఇక్కడనే ఉన్నాడు, మా షెఫ్ ఈడే ఉన్నాడు.
సార్ తిన్నోళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు? మా పరిస్థితి
తిన్నవాళ్ళు మాకు మేము కూర్చున్నాం.
తిన్నాం ఇప్పుడు.
మాట్లాడుతున్నాం,
ఏం
Nine two nine.
Photo తీసుకోండి.
పెద్ద హోటల్ అదే మీ పద్ధతి.
ఏం చూస్తున్నారు మరి?
చెప్పు, మేము రెండు వందలు పెట్టి మీ దగ్గరికి.
లేదు, కరెక్టే, కాదంటలేను సార్, మేము కాదంటలేము.
కాదంటే కదా పరిస్థితి ఏంది ఇప్పుడు?
పరిస్థితి ఏంటి ఇప్పుడు? ఇప్పుడు మా ఇప్పుడు తెలీదు.
మా
అన్నా, నువ్వు ఎట్లా చెప్తున్నావు అంటే పాలకూర కదా, పాలకూరలు వచ్చిందేమో అని అంటున్నావు. వచ్చిందేమో అని అంటే ఇంతమంది
వచ్చిందంటే వచ్చింది.